కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీఎస్టీ టూ పాయింట్ ఓతో నిరుపేదలకు ఎంతో మేలు జరుగుతుందని టీడీపీ నేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి తెలిపారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆదేశాల మేరకు నెల్లూరు నగరంలోని బాలాజీనగర్ ప్రాంతంలో ఆయన టీడీపీ, జనసేన శ్రేణులతో కలిసి జీఎస్టీ టూ పాయింట్ ఓపై ప్రజలకు అవగాహన కల్పించారు. ప్లకార్డులు ప్రదర్శిస్తూ జీఎస్టీ తగ్గింపుతో కలిగే ప్రయోజనాలను వివరించారు. నేటి నుంచి దేశవ్యాప్తంగా జీఎస్టీ బచత్ ఉత్సవాలు ప్రారంభమయ్యాయని వెల్లడించారు. అనంతరం వినోద్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ జీఎస్టీ టూ పాయింట్ ఓతో ప్రతి కుటుంబానికి సుమారు ఐదు వేల నుంచి ఇరవై వేల వరకు మేలు జరుగుతుందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిరుపేదల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుందన్నారు. అనంతరం జనసేన నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ట్యాక్స్ లేకుండా చేసేసారు. చింతపండు, షాంపులు, సోపులు అన్నీ ట్యాక్స్ లేకుండా జీరో పర్సెంట్ ట్యాక్స్ చేసేసారు. ఫ్రూట్స్ అన్నీ కూడా ట్యాక్స్ జీరో చేసేసారు. కూరగాయలు కానిచ్చి, ఫ్రూట్స్ కానిచ్చి నువ్వు కూడా జనాలకి ఒక రూపాయి తగ్గించి ఇయ్యాలా, మన వ్యాపారం అనేది ఇంకా వృద్ధి రేట్లో తీసుకురావాలి. ఇరవై రూపాయలా? ఓకే, పదిహేనుకి వస్తుంది, ఇరవైకి అమ్ముతారు మీరు. ఇప్పుడు ఈ రేట్లన్నీ తగ్గించారు తెలుసు కదా. జీఎస్టీ టూ పాయింట్ ఓ వచ్చింది మన కూటమి ప్రభుత్వంలో. కార్డు తీసుకుని ఎక్కేయటం ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికైనా కూడా. అయితే అది పక్కన పెడితే ఇచ్చిన హామీలన్నీ పిల్లకాయలు చదువుకోవడానికి టూ పాయింట్ ఓ మీకు తెలిసిందే. ఇప్పటికే కూటమి ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించారు. ఇప్పుడు మన మంత్రి గారిని, నారాయణ గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మంచి మెజార్టీ కొంటాము. వీటన్నిటి మీద ట్యాక్స్ లేకుండా చేశారు. దీనివల్ల మీకు కేజీ బియ్యం పిండి, కేజీ రేట్లు తగ్గింది అనేది జనాలకి చెప్పాలి. మీరు వ్యాపారస్తులుగా మీకు తెలుసు. ఈరోజు గౌరవనీయులు పెద్దలు పూజ్యులు నెల్లూరు ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనలతో జీఎస్టీ టూ పాయింట్ ఓ మీద వ్యాపారస్తులకి అవగాహనలో భాగంగా రెండో రోజు బాలాజీనగర్ ప్రాంతం, విజయమహల్ గేటు ప్రాంతంలో మా స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకుల యొక్క సహాయ సహకారాలతో వ్యాపారస్తులకి, ప్రజలకి ఈ కూటమి ప్రభుత్వం చేసినటువంటి మేలుని, అదేవిధంగా జీఎస్టీ టూ పాయింట్ ఓ యొక్క ఉపయోగాన్ని ప్రతి ఒక్కరికి కూడా అవగాహన చేసుకుంటూ ముందరకెళ్తా ఉన్నాం. అయితే ముఖ్యంగా మనం చూసామంటే ఏదైతే ఈ జీఎస్టీ టూ పాయింట్ ఓ వల్ల నెలకి ఒక కుటుంబానికి ఐదు వేల నుంచి ఇరవై వేల వరకు డబ్బులు మిగిలేటటువంటి పరిస్థితిని ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకొని వచ్చింది. ఎందుకంటే నిత్యావసర సరుకులైనటువంటి నూనె కావచ్చు, ఉప్పు కావచ్చు, పప్పు కావచ్చు, బియ్యం కావచ్చు, చింతపండు కావచ్చు, సోపు కావచ్చు, షాంపు కావచ్చు, బ్రష్ కావచ్చు, పేస్ట్ కావచ్చు, ప్రజల నుంచి ఏ విధంగా అయితే పన్నులు తీసుకుంటారో ఆ పన్నులలో వచ్చినటువంటి డబ్బుల్ని దేశవ్యాప్తంగా రహదారులు కావచ్చు, కాలువలు కావచ్చు, బ్రిడ్జిలు కావచ్చు, వీధి దీపాలు కావచ్చు, అనేకమైనటువంటి అభివృద్ధి ఎయిర్పోర్ట్స్ కావచ్చు, అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి దేశం వాడుకుంటూ ఉంటుంది. ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, అదేవిధంగా మన మంత్రివర్యులు నారాయణ గారిని మన నెల్లూరు ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఈ దసరా పండుగ అంతా కూడా మేమందరం కూడా కలిసికట్టుగా నెల్లూరులో అనేకమైనటువంటి అన్ని ప్రాంతాలు తిరిగి వ్యాపారస్తుల్ని మోటివేట్ చేసి, ప్రజల్ని మోటివేట్ చేసి ఈ జిఎస్టీ టూ పాయింట్ ఓ యొక్క విశిష్టతని తెలియజేసుకుంటూ ముందరకు వెళ్తామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాం. జై హింద్.
ముఖ్యంగా మన నెల్లూరు జిల్లా ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే కూటమి ప్రభుత్వ పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మా జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ముందుగా మేము ఈ దసరా కంటే ముందుగా దసరా బోనాంజా ఇచ్చినటువంటి ఈ జిఎస్టీ టూ పాయింట్ ఓ ద్వారా సామాన్య పేద, మధ్యతరగతి, ధనిక అందరికీ కూడా అన్ని వర్గాలకు కూడా ఈ జిఎస్టీ అనేది ముఖ్యంగా నిత్యావసర నిత్యావసరం పప్పు అయితే ఉప్పు అయితే ప్రతి దాని మీద కూడా జీరో ట్యాక్స్ విధించడం, అలాగే యువత అందరికి కూడా ఈ బైకులు అయితే ప్రతి యాక్సెసరీస్ మీద కూడా చాలా వరకు తగ్గడం జరిగింది. రాబోయే రోజుల్లో మరింత ముందు ముందుకు వెళ్ళాలని చెప్పి కూటమి ప్రభుత్వానికి నెల్లూరు జిల్లా ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా మద్దతుగా నిలవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
పార్లమెంట్ అభ్యర్థి గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు ఆయన యొక్క ప్రియ ప్రియ శిష్యుడు కేతంరెడ్డి వినోద్ రెడ్డి గారు ఈరోజు టూ పాయింట్ ఓ అనే కార్యక్రమాన్ని ఈ జిఎస్టీ మీద ప్రజలకు అవగాహన కల్పించటకు మంచి నిర్ణయం తీసుకొని ఇతను పది రోజులు ఈ ప్రోగ్రాం చేయటం చాలా సంతోషకరమైన విషయం. కూటమి ప్రభుత్వం ఎంతో మేలు చేస్తుంది, అందరికీ తెలిసిందే. ఎన్నో పథకాలను చేస్తూ ఉంది. ఇవన్నీ కూడా ప్రజలు వినియోగించుకొని వాళ్ళు సంతోషపడవలసిందిగా కోరుతున్నాను.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.